Welcome to SS 999 News. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా శ్రీ రాఘవేంద్ర స్కూల్ శ్రీనగర్ పిల్లలకు ఆగస్టు 15న మహా న్యూస్ నిర్వహించిన మహావందన కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలకు శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ చేతుల మీదుగా పిల్లలకు ప్రదానం చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో స్కూల్ పిల్లలు పాల్గొనడం, స్వాతంత్ర సమరయోధుల గురించి వారు వివరించడం, అలాగే స్వతంత్ర సమరంలో పాల్గొన్న మనకు స్వాతంత్రం తెచ్చిన నాయకులకు గుర్తు చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు. సర్టిఫికెట్లు ప్రదానంలో స్కూల్ కార్పొరేటర్ బండి శ్రీనివాసరావు, DSS Krishnakumar, principal P Ramya, incharge B Kiranmai మరియు స్కూల్ విద్యార్థులు పాల్గొన్నారు.
ఆగస్ట్ 15న మహా న్యూస్ వాళ్ళు కండక్ట్ చేసిన ఈ ప్రోగ్రామ్ చాలా పిల్లలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంది. సో దీంట్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ ఈరోజు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరికీ ఇలాంటి ప్రోత్సాహాన్ని ఇంకా అందిస్తారని ఎండి వంశీ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పిల్లల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Shri Raghavendra school గాజువాక correspondent బండి శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. మరి ముఖ్యంగా ఈ మహా న్యూస్ వంశీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను స్కూల్ తరపున. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం అంటే ఆగస్ట్ 15ని ప్రతి రాష్ట్రం మొత్తం మీద కూడా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందండి. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఆగస్ట్ 15 గురించి, ఆ స్వాతంత్ర సమరయోధుల గురించి చెప్పాలని ఒక ఊపు అనేది తీసుకురావడం అనేది చాలా జరిగింది. దానికి ముఖ్య కారణం ఎవరంటే మన వంశీ గారే. ఈ మహా న్యూస్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది స్కూల్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో మన రాఘవేంద్ర స్కూల్ ఒకటి రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు ఈ మహా న్యూస్ ద్వారా ఈ యొక్క తెలియడం, మా పిల్లలందరూ కూడా ఈరోజు ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో అందరూ మంది కూడా పార్టిసిపేట్ చేయడం, వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అందుకే మా శ్రీ రాఘవేంద్ర స్కూల్ తరపున మరొకసారి ఆయనకి వంశీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ మహా న్యూస్ వల్ల చాలా మంచి మంచి ప్రైజెస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. మా పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. చాలామంది పిల్లలు కూడా ఈ యొక్క ఆగస్ట్ 15 యొక్క స్వతంత్ర సమర యోధుల గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సర్టిఫికేట్ అనేది మన రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు, మన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ చేతుల మీదకి ఇవ్వడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందండి. చాలా thanks, thank you Palla Srinivas గారు, thank you Vamsi గారు. ఇటువంటి కార్యక్రమాలు మీ మహా న్యూస్ ద్వారా చాలా చాలా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా పిల్లల్ని ఉద్దేశించి పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తూ
అందరికీ నమస్కారం అండి. మహావందనం అనే కార్యక్రమం మహా టీవీ మహా న్యూస్ వారు మరి వంశీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఇందులో పిల్లలందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇందులో ఎవరైతే పాల్గొన్నారో పిల్లలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలను తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ వీళ్ళందరికీ ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి మహా న్యూస్ వంశీ గారికి, ఎండి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.